ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకుడు manda krishna Madiga తలపెట్టిన కురుక్షేత్ర మహాసభను పోలీసులు అడ్డుకున్న సంగతి తెలిసిందే. ఇచ్చిన మాట తప్పి వర్గీకరణ విషయంలో chandrababu నిరంకుశంగా వ్యవహరిస్తున్నారని ఎంఆర్పీఎస్ ఆరోపిస్తుంది. కురుక్షేత్ర సభకు అనుమతి లేదు. గుంటూరులో రావెల ఫ్లెక్సీల కలకలం. ఈ వ్యవహారంపై తాజాగా manda krishna వరంగల్లో మీడియాతో మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్లో తనకు రక్షణ లేకుండా పోయిందని, తనను హత్య చేసేందుకు కుట్ర జరుగుతుందన్న అనుమానాలు ఉన్నాయన్నారు. తాను ఎక్కడికెళ్లినా కొన్ని కార్లు తనను వెంబడిస్తున్నాయని చెప్పారు. దేశవ్యాప్తంగా 10 రాష్ట్రాల్లో ఎంఆర్పీఎస్ పనిచేస్తోందని, మిగతా రాష్ట్రాల్లో స్వేచ్ఛగా తిరుగుతున్న తనను ఏపీలో మాత్రం chandrababu అడ్డుకుంటున్నారని ఆయన ఆరోపించారు. కురుక్షేత్ర సభ జరగకుండా అక్కడి మాదిగ ఎమ్మెల్యేలను ప్రభుత్వం బెదిరించిందని ఆరోపించారు. స్వేచ్ఛతో పాటు రక్షణ కూడా కరువైన చోట తాను కోర్టును ఆశ్రయిస్తానని చెప్పుకొచ్చారు. తనను కార్లు వెంబడిస్తున్న విషయం ఏపీలో తనపై జరుగుతున్న కుట్ర తెలంగాణ ప్రభుత్వానికి తెలియకుండా ఉండదని, కాబట్టి సీఎం కేసీఆర్ దీన్ని 24 గంటల్లో తేల్చాలని డిమాండ్ చేశారు. నిందితులను గుర్తించి వారిపై చర్యలు తీసుకోవాలని, వర్గీకరణ చేస్తామన్నారు కాబట్టి ఇరు రాష్ట్రాల సీఎంలతోనూ కలిసి పనిచేశామని manda krishna అన్నారు. chandrababu లాంటి వారు మరో 100 మంది వచ్చినా ఎంఆర్పీఎస్ను ఎదుర్కొంటే chandrababu లాంటి వారు మరో 100 మంది వచ్చినా ఎంఆర్పీఎస్ ఎదుర్కొంటుందని తేల్చి చెప్పారు.